ఏ స్టార్ హీరోకి సంబంధించిన విషయంలో అంచనాలు సరైన క్యామియోలో ఉంటే ప్రేక్షకులు వాటిని ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అందుకే సీనియర్ హీరోలు సైతం ఏరుకోరి తమ సినిమాలో యంగ్ హీరోలతో క్యామియోలు వేయించుకుంటారు. కేవలం గెస్ట్ రోల్తో అయినా హిట్ సినిమాలైన సందర్భాలు చాలా ఉన్నాయనడంలో ఆశ్చర్యం లేదు. అందుకే యంగ్ హీరో నితిన్ కూడా ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నారు. తన అప్కమింగ్ మూవీ కోసం ఏకంగా ఒక క్రికెటర్ని గెస్ట్ రోల్ కోసం రంగంలోకి దించుతున్నారు నితిన్. ఆ విషయాన్ని దర్శకుడు పర్మిషన్ లేకుండా స్వయంగా స్టేజ్ పైన లీక్ చేశాడు నిర్మాత. దీంతోనే ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వెంకీ కుడుముల నితిన్ కాంబినేషన్లో ఇప్పటికే భీష్మ అనే సినిమా వచ్చింది. ఆ మూవీ మంచి కామెడీ కమర్షియల్ ఎంటర్టైనర్గా నితిన్కి క్లీన్ హిట్ ఇచ్చింది. అందుకే తనకు హిట్ ఇచ్చిన వెంకీ కుడుములతో మరో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రస్తుతం నితిన్ వెంకీ కుడుముల కాంబినేషన్లో రాబిన్ హుడ్ అనే మరో సినిమా ఎంటర్టైనింగ్గా రాబోతోంది. ఆ సినిమా షూటింగ్ ప్రారంభమై చాలా కాలం అయినా కూడా ఇప్పటికీ దీని నుంచి పూర్తి స్థాయిలో అప్డేట్స్ లేవు. అలాంటిది తాజాగా ఈ మూవీ నిర్మాత అయిన రవిశంకర్ దీనికి సంబంధించి ఒక మేజర్ లీక్ ఇచ్చారు. తాజాగా జీవి ప్రకాష్ హీరోగా చేస్తున్న కింగ్స్టన్ సినిమాకు సంబంధించి తెలుగులో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్కు నితిన్తో పాటు దర్శకుడు వెంకీ అట్లూరి, వెంకీ కుడుముల కూడా పాల్గొన్నారు. మైత్రి మూవీ మేకర్స్ అధినేత రవిశంకర్ ఈవెంట్లో మాట్లాడడానికి స్టేజ్ పై వచ్చినప్పుడు రాబిన్హుడ్ నుంచి ఏదైనా లీక్ ఇవ్వమని యాంకర్ అడిగింది. దీంట్లో ఒక కామియో క్యారెక్టర్ ఉంది అని రవిశంకర్ స్టార్ట్ చేయగానే డైరెక్టర్ మాత్రం వద్దన్నట్టుగా తలూపాడు. కానీ నితిన్ మాత్రం చెప్పేయండి మోటివేట్ చేయడంతో అసలు విషయం బయటపెట్టాడు రవిశంకర్. రాబిన్ హుడ్ లో డేవిడ్ వార్నర్ ఒక చిన్న క్యామియో చేశారు. మరీ మరీ అడిగారు కాబట్టి చెప్తున్నా, సారీ వెంకీ, నీ పర్మిషన్ లేకుండా చెప్తున్నా, david warner చిన్న క్యారెక్టర్ చేశారు, చాలా ఎగ్జైట్ అవుతాం చూసి. ఆయన ఇండియన్ సినిమాలో లాంచ్ చేసే అవకాశం రాబిన్ హుడ్కి దక్కడం చాలా హ్యాపీగా ఉందని చెప్పుకొచ్చారు రవిశంకర్. అయితే రాబిన్ హుడ్ లో david warner క్యామియో చేస్తున్నారనేది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. ఇప్పటికే ఈ సినిమా సెట్స్ నుంచి david warner షూటింగ్కి సంబంధించిన ఫుటేజ్ కూడా సోషల్ మీడియాలో లీక్ అయింది. అది అప్పట్లో తెగ వైరల్ అయింది. మొత్తానికి రవిశంకర్ వల్ల ఈ విషయం అయితే కన్ఫర్మ్ అయింది.